ఏమైతుందంటే సమాజంలో భూములు, సంపద, మీడియా అన్ని కొద్ది మంది అగ్రకులాల వాళ్ళే ధనవంతులు ఉంటారు. అగ్రకులాల ధనవంతుల చేతిలో ఉన్నాయి కాబట్టి వాళ్ళకి నొప్పి అయితేనే అది మీడియాలో దాన్ని పెద్ద ప్రాపగండా చేస్తారు. ఎవరికైనా ఏ మనిషికైనా అది తప్పు, అది నేరం నేరమే. కానీ the way reaction is completely different. ఇది ద్వంద్వ నీతి కరెక్ట్ కాదు. ఇవాళ కోలకత్తా ఇన్సిడెంట్ లో ఇది ఒక ఇంత అప్పుడు ఆ నిర్భయ, ఇప్పుడు అభయ అన్నారు. అప్పుడు నిర్భయ కూడా బ్రాహ్మణ పిల్ల. సో కానీ అమీనా అయింది, టేకు లక్ష్మి అయింది, తర్వాత హత్రాస్ ఇన్సిడెంట్ అయింది, ఉన్నావ్ అయింది. మోస్ట్ ఆఫ్ the కేసులలో దళితులు ఎక్కువ మంది ఉన్నారు. మరి వాళ్ళ ప్రాణంకి విలువ లేదా? ఒక్కరన్నా ఇవాళ రియాక్ట్ అవుతున్న వాళ్ళు, ఇవాళ గొంతు చించుకుంటున్న వాళ్ళు, ఇవాళ ఏడుస్తున్న వాళ్ళు, బాధపడుతున్న వాళ్ళు, గతంలో ఇంతకంటే ఎక్కువ జరిగినాయి. మణిపూర్ లో ఎంత ఘోరం జరిగింది, ఒక్క రియాక్షన్ ఆలోచించండి. These double standards do not work. ఈ ద్వంద్వ నీతి పనికిరాదు. ఫస్ట్ థింగ్, నేరం ధనవంతుడు చేసినా పేదింటి బిడ్డ చేసినా తప్పు తప్పే. ఇప్పుడు ఆమె ప్రత్యూష వాళ్ళ అమ్మ ఎన్ని ఏళ్ళాయే, 20 ఏళ్ళ నుంచి కొట్లాడుతుంది. ఇప్పటి వరకు కేసు విచారణకు రాదు, దోషులకు శిక్షలు పడాయి. అర్థమైందా? ఇక అట్లా రేపులనే కాదు, ఈవెన్ హత్యలైనా ఏదైనా కోర్టులైనా ఎవడైనా ఇది ఈ డబుల్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయడం అది అబ్జల్యూట్లీ ఖండించాల్సిందే. పార్టీలకు అతీతంగా తప్పు ఎవడు చేసినా అది అందరికీ సమగ్ర విచారణ చేసి శిక్షలు పడాలి. ఇంకో దరిద్రం ఏంటంటే ఇప్పుడు ఇది మన కేసీఆర్ గారు ఎమ్మెల్యేలను కొనుక్కున్న ఒక కేసు వచ్చింది, కేసు అయింది కదా, కేసీఆర్ గారు ఆధారాలతో బయట పెట్టారు కదా. అవి ఫుల్ ఆధారాలు ఉంటే కేసు విచారణకు రావు. సిబిఐకి వేయించుకున్నాడు వాడు ఆ కేసుని, ఇక్కడ హైకోర్టు నుంచి హైకోర్టులో తీర్పు ఇప్పించుకొని ఇక రాదిగా ఆ బిఎల్ సంతోష్ శిక్షలు పడాయి. ఎన్ని ప్రజలు ఎన్నుకున్న ఎన్ని ప్రభుత్వాలను కూల్చిన బీజేపీలకు శిక్షలు పడాయి ఈ బ్రాహ్మణులకి. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the జడ్జిలు కూడా బాపనోళ్ళే ఉండి వచ్చారు. అంటే ఎక్కడికి పోతుంది అంటే ఒక కులం వాడు చేస్తే, ఒక సామాజిక వర్గాన్ని వాడు చేస్తేనేమో భూతద్దం పెట్టి వానికి శిక్షలు వేస్తావు. ఒక అగ్రకులం వాడు ఈవెన్ మీరు మనుధర్మశాస్త్రం చదవండి, బ్రాహ్మణుడు ఎన్ని నేరాలు చేసినా శిక్షలు లేవు. అదే బీసీ ఎస్సీ ఎస్టీలు శూద్రుడు తుమ్మినా దగ్గినా శిక్షలు ఉన్నాయి. అంటే ఏంది, నీ బ్రాహ్మణ ఆధిపత్యాన్ని కొనసాగిస్తా అంటే ఎట్లా కలుస్తుంది? నువ్వు చేసే నేరాలకేమో చట్టబద్ధత చేసుకున్నావు. దళిత స్త్రీ అమ్మాయిలతోటేమో భోగమాట ఆడిస్తే, ఒక గుళ్ళల్లో బట్టలు లేకుండా నాట్యం చేపిస్తే తప్పు కాదు. అర్థమైందా? 100 కేసులలో ఎక్కడో ఒక చోట ఎవడో వాడు తాగినోడో ఎక్కడన్నా ఒక్క ఇన్సిడెంట్ జరిగితే the way the society reacts completely different. These double standards we do not tolerate, we do not accept, we should not accept. We keep fighting for justice. అర్థమైందా? ఎవరికైనా సేమ్ రియాక్షన్, ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే. ఇది కోల్కతా ఇన్సిడెంట్, కోల్కతాలో జరిగిన ఇప్పుడు రీసెంట్ ఇన్సిడెంట్ లో అది ఎక్కడ ఇప్పుడు రాహుల్ గాంధీ గారు బీజేపీని భయంకరంగా ప్రశ్నిస్తున్నాడు, అసెంబ్లీ పార్లమెంట్ సాక్షికి కానీ, ఆ ఎన్నికలప్పుడు కానీ, అవుట్ సైడ్ కానీ. సిమిలర్లీ రాహుల్ గాంధీ కంటే కూడా 2 ఆకులు ఎక్కువ చదివి ఇంకా బీజేపీతో ఈ బ్రాహ్మణ జనతా పార్టీతో కొట్లాడుతుంది ఒకరు ఆమ్ ఆద్మీ పార్టీ, కేజ్రీవాల్ గారి పార్టీ ఆమెను ఎంత ఇబ్బంది పెడుతున్నాడో మనం చూస్తున్నాం, ఆమ్ ఆద్మీ పార్టీని, కేజ్రీవాల్ గారిని. కాంగ్రెస్ హయాంలో ఏ నేరం జరిగినా సరే, ఏ తీవ్రవాద దాడి జరిగినా సరే విచారణ జరిగేది, సమగ్ర విచారణ జరిగేది, దోషులకు శిక్షలు పడేది, కులాలకు మతాలకు అతీతంగా. అది ప్రజ్ఞా సాధ్వి అయినా సరే, భక్తులైనా సరే, కసబైనా సరే, ఇంకోటైనా సరే. సమస్య ప్రజా యొక్క చర్చ ప్రజా సమస్యల మీదనే ఉండేది. బీజేపీ వచ్చినాక ఇన్ని దాడులు జరుగుతాయి, ఒక్క దాని మీద విచారణ జరగదు, ఒక్క దోషి శిక్షలు పడాయి. అంటే అర్థమైంది, ఎందుకు విచారణ చేస్తే అసలు దోషులు అసలు రంగు బయటపడుతుంది కదా. పుల్వామా దాడి చేయించినప్పుడు దేశంలోకి 200 కేజీల ఆర్డీఎక్స్ ఎందుకు వచ్చిందో తెలియాలి కదా ప్రజలకి. మరి విచారణ ఎందుకు జరగదు? ఎవడన్నా గట్టిగా మాట్లాడితే వాని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తావు, ఆ నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంటే వాడిని జైల్లో పెడతావు, జైల్లో పెట్టే అవకాశం లేదు, వీలైతే చంపేస్తావు, చంపే వీలు కాకపోతే జైల్లో పెడతావు. ఇప్పటికి 30 ఏళ్ల నుంచి తప్పుడు కేసులు బనాయించి ఏది నరేంద్ర మోడీయే కావాలని ఆ యొక్క గోద్రా అల్లరి చేయించిండంటే ఆయనను జైల్లో పెట్టిండు ఐఏఎస్ ఆఫీసర్ సంజయ్ భట్ అనే యొక్క కాశ్మీరీ పండిత్ ని. ఇన్సిడెంట్ అయినా ఎవరి మీద జరిగినా సమగ్రంగా సంపూర్తిగా విచారణ జరగాలి, నిజమైన దోషులకు శిక్షలు పడాలి. కానీ ఇక్కడ నేనేమంటున్నా అంటే దోషులకు శిక్షలు పడితే నేరాల ఈ యొక్క రేపులు కానీ నేరాలు ఆగుతున్నాయా, ఆగుతాయా చెప్పండి? కొన్ని చాలా వరకు కేసులలో ఏది బడాబాబులు ఉన్న కేసులేమో విచారణకు రావు, బడాబాబులు ప్రత్యూషణ అత్యాచారం చేసిన వాళ్ళ యొక్క కేసులు విచారణకు రావు, ఎందుకంటే ఆధారాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, వాడికి విచారణకు వస్తే వాడికి శిక్ష పడుతుంది. కాబట్టి ఆ విచారణ రాకుండా వాడు చచ్చిపోతాడు. చచ్చిపోయినాక వాడు యొక్క ఆధారాలు వాడు లేరు కాబట్టి, ఎవరు సాక్షులు లేరు, ఆధారాలు లేవు కాబట్టి కేసు కొట్టివేయడమైనది అని వాడు తీర్పిస్తాడు. ఎందుకు విచారణకు రావు? 30 ఏళ్ళైనా 50 ఏళ్ళైనా విచారణకు ఎందుకు రావు? సో బడాబాబులు ఎవర్రా శిక్షలు అనుభవించేది ఎవర్రా అంటే ఎలాంటి సపోర్ట్ లేని వాళ్ళు. ఇప్పుడు దిశ ఇన్సిడెంట్ అయింది, దిశ ఇన్సిడెంట్ లో ఆయన ఎన్కౌంటర్ చేసిండు. ఎందుకు ఎన్కౌంటర్ చేసినావు? ఎన్కౌంటర్ ఎప్పుడు చేయాలి? నీకు థ్రెట్ ఉంది అనిపిస్తే చేయాలి. అంటే ఏమంటున్నాడు, అప్పుడేమో పండుగ చేసుకున్నాడు, పాలాభిషేకాలు చేయించుకున్నాడు సజ్జనార్. ఇప్పుడు కోర్టు అడుగుతుంది ఎందుకు చేసినావు అంటే నాకు సంబంధం లేదు, కింది స్థాయి పోలీసులు ఏం చేశారో నాకు తెలియదు అని అంటున్నాడు. అర్థమైందా? సో కేసు విచారణ చేస్తే కదా దాని వెనకాల ఉన్న బడాబాబుల పేర్లు బయటకు వస్తాయి. సో విచారణ చేయకుండా కేవలం వాళ్ళని ఎన్కౌంటర్ చేసేస్తే అంటే నిజాలని, నిజమైన దొంగల్ని రక్షిస్తున్నట్టు. అది కాదు, నువ్వు నిజాన్ని ఎన్కౌంటర్ చేస్తున్నావు, వాళ్ళని ఎన్కౌంటర్ చేస్తలేవు. మరి చేయర్రి, బడాబాబులను ఎన్కౌంటర్ చేయరి, అగ్రకులాల వాళ్ళని ఎన్కౌంటర్ చేయరి, ఎవరు చేయడు. అంటే కింది స్థాయోడేమో న్యాయాన్ని ప్రశ్నిస్తేనేమో వాని మీద కఠిన శిక్షలు వేస్తావు, బడాబాబులు అగ్రకులాల వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా వాడికి శిక్షలు లేవు. దీన్నే మనువాదం అంటారు, ఇదే బ్రాహ్మణవాదం అంటారు, ఇదే బ్రాహ్మణ సుప్రీమసీ అంటారు. సో ఇక ఇది కోల్కతా ఇన్సిడెంట్ లో ఇంకా విచారణ జరుగుతుంది, జరగని అది పూర్తి వాస్తవాలు బయటకు రాని, మన ఊహాగానాలు ఏది పడుతుంది మాట్లాడడానికి లేదు. ఎందుకంటే పూర్తి వాస్తవంతో మాట్లాడితేనే కరెక్ట్ ఉంటుంది. వాస్తవాలు బయటకు రాని, దోషులకు శిక్షలు పడని, ఎవరు దాన్ని ఎవరు విభేదిస్తలేరు. అది సమాజంలో ఉన్న ఒక రుగ్మత తప్ప అది ఈ పార్టీకి ఆ పార్టీకి ఒక రాష్ట్రానికి మనం అంటగట్టాల్సిన అవసరం లేదు. ఎక్కడ ఉత్తరప్రదేశ్లో జరిగినా, తెలంగాణలో జరిగినా, ఆంధ్రప్రదేశ్లో జరిగినా, వెస్ట్ బెంగాల్లో జరిగినా విచారణ, ఉత్తరాఖండ్లో జరిగినా విచారణ చేయాల్సిందే, దోషులకు శిక్షలు పడాల్సిందే. అక్కడ ఏది రైతుల మీద 700 మంది రైతులను చంపినావు, ఒక్కరికి శిక్షలు పడలేదు. అక్కడ ఏది ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్లో అది లఖీంపూర్ వాళ్ళ మీద ఇది ట్రాక్టర్ ఎక్కిచ్చిండు వాడు బీజేపీ నాయకుడు, ఇప్పటివరకు శిక్షలు లేవు. ఉత్తరాఖండ్లో ఒక ఇది రిసార్ట్లో పనిచేసే అమ్మాయిని రేప్ చేసి చంపేసిండు ఓనర్ బీజేపీ వాడు, ఇప్పటి వరకు శిక్షలు లేవు, విచారణ లేదు. ఇట్లా ఎన్ని ఎన్ని చెప్పుకుంటూ పోవచ్చు ఇన్సిడెంట్లు. మణిపూర్ వాడు గొడగొడ ఏడిచినా ఒక్కసారి పార్లమెంట్లో మేము విచారణ చేస్తాము, దోషులకు శిక్షలు వేస్తామని మాట్లాడు. ఈవెన్ ఈ కలకత్తా ఇన్సిడెంట్ కూడా మరి ప్రధాని ఉన్నాడు, నేను సమగ్ర విచారణ చేసి దోషులకు శిక్షలు పడేటట్టు చేస్తా, ఇట్లనే దేశంలో కూడా ఇట్లాంటి కాకుండా చేయడానికి బేటీ పడావో బేటీ బచావో అని నాకు నినాదం తీసుకున్నా, ఈ బేటీని రక్షించడానికి మేధావులతో కమిటీ చేసి వాళ్ళ యొక్క మేధావుల ఆలోచనలు, సామాజిక కార్యకర్తల ఆలోచనలు తీసుకొని నేను ఒక చట్టం చేస్తా, ఆ చట్టాన్ని కింది స్థాయి దాకా ఇంప్లిమెంట్ చేసేటట్టు చేస్తా. ఏమైనా ఉన్నదా? బ్రిజ్ భూషణ్ శరణ్ సింగ్ వాడు ఎన్ని చేసిండు, ఎంత గొడగొడ ఏడ్చిర్రు ఆ క్రీడాకారులు, వాళ్ళ పథకాలు ఇసిరేసిర్రు, అయినా ఒక్క మాట లేదు, ఒక విచారణ లేదు. ప్రజ్వల్ రేవన్న వాళ్ళు ఎంతమంది మహిళల్ని అట్లా వాడుకొని రికార్డ్ చేసి ఇంటింటికి సీడీలు అవి పంచితే మళ్ళీ వానికి పోయి వీడు మద్దతు ఇచ్చిండు మోడీ. చెప్పండి, అట్లా బీజేపీ పార్టీలో పనిచేస్తున్న ఎంతో స్త్రీలు బయటకు వచ్చి కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. నీ వాడు కాళ్ళు ఆమె కాళ్ళు కనబడితే వీనికే నొప్పి అవుతుంది, ఆమె ఏళ్ళు వేసుకున్నా వీనికే నొప్పి అవుతుంది, ఆమె ఏ బట్టలు వేసుకున్నా నొప్పి అవుతుంది, వేసుకోకున్నా నొప్పి అవుతుంది. పబ్లిక్ వస్తలేరు బీజేపీ నాయకుల మీటింగ్లకు అని చెప్పి వాళ్ళని యొక్క క్యాబ్రీ డ్యాన్స్ చేస్తారని తీసుకొని వచ్చి వాళ్ళ బీజేపీ మీటింగ్లలో పాటలు పాడిచ్చారు. వాళ్ళు వస్తువులు లెక్కనే చూస్తారు మహిళల్ని. వాళ్ళు వచ్చి నీతులు ఆ బీజేపీ బ్రాహ్మణ వాళ్ళకి స్త్రీ అంటేనే వాడు ఏమంటున్నాడు, వంట చేసుకోవాలి, పిల్లలు కనాలి, పిల్లల యొక్క వంట గదులు ఉండాలి, లేదంటే బెడ్రూమ్లు ఉండాలి, పిల్లల్ని కనాలి, కన్నాక పెంచాలి, గింత తప్ప వేరే పని చేయకూడదు. స్త్రీకి తెలియలేదు, స్త్రీ డాక్టర్ కావద్దు, ఇంజనీర్ కావద్దు అని చెప్పేటోళ్ళు ఎవరు? ఇదే బీజేపీకి సంబంధించిన వాళ్ళే. వాడు ఏం చెప్తాడు, ఆర్ఎస్ఎస్ హెడ్ ఇదే మాట్లాడతాడు మోహన్ భగవత్. వాళ్ళకి స్త్రీని ఈక్వల్ అంటే ఒప్పుకొని ఒప్పుకోరు, మళ్ళీ వాడి నీతులు చెప్తాడు.